Hello, hi, welcome to our channel.
మేము ఈరోజు అది కొత్తగా ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతుంది కదా, కాశ్మీర్ థీమ్ ఎగ్జిబిషన్ అని, ఇక్కడ కాదు బయట కదా. సో దానికి వెళ్తున్నాం అనమాట. రెడీ అయిపోయినాము. డ్రెస్సింగ్ చూపియండి, ఇదిగోండి మేము లాంగ్ ఫ్రాక్స్ వేసుకున్నాం,
Long frocks వేసుకున్నాం మేమిద్దరము.
వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు రెడీ అయ్యి ఇక్కడ 9 అయిపోయింది. అసలు ఎంట్రన్స్ ఉంటుందో లేదో తెలియదు.
ఉంటుందో ఉండదో.
మేము అన్నం వండుకొని తీసుకునేసరికి ఈ టైం అయిపోయింది. చూడాలి ఎంట్రీ ఉంటుందో లేదో, లేకపోతే తిరిగి వచ్చేయాలి.
కార్లో అయితే కూర్చున్నాం, వెళ్తున్నాం మేము.
अरे आ रे चिंटू, इधर आ, तू आजा, पीछे आजा।
అయితే కాశ్మీర్ థీమ్ అనుకొని లండన్ థీమ్కి వచ్చాము. చెప్పు, ఏ థీమ్ అనుకున్నావు, ఏ థీమ్కి వచ్చావు?
యాక్చువల్గా కాశ్మీర్ థీమ్ అనుకొని వచ్చాము, అది క్లోజ్ అయిపోయింది. ఇక్కడ లండన్ థీమ్ ఉంది ఇక్కడే దగ్గరలో, అది చూసుకొని వస్తున్నాము.
సో ఇదే అనమాట లండన్ థీమ్. సో ఇది బయట నుంచి వ్యూ అనమాట, లండన్ బ్రిడ్జ్.
ఎదురుగా చూపియండి, అది చూపియండి.
సో ఇదనమాట, ఇది బ్రిడ్జ్ ఎక్కాము, లోపల ఎంట్రన్స్ అనమాట ఇదంతా. సో బ్రిడ్జ్ పైన నడుస్తున్నాం అనమాట. ఇదిగోండి ఫొటోస్ దిగుతున్నారు ఒక్కొక్కళ్ళు లోపల. So bridge as it is అలానే ఉంది. సో ఫొటోస్ తీస్తే ఇంకా బాగుంటుంది అనమాట. మేము వీడియోస్ తీసుకుంటూ వస్తున్నాము. ఇదిగోండి త్వర త్వరగా నడుస్తున్నాము లోపలికి. అండ్ ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో చేశాను అనమాట. వీడియో చాలా లెందీ అయిపోతుంది. సో ఆల్మోస్ట్ 15 minutes to 20 minutes వీడియోని నేను ఇంత చిన్నగా చేశాను 8 మినిట్స్లో. సో ఇదన్నమాట, లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఇదంతా వ్యూ అనమాట. సో చాలా బాగుంది. ఫస్ట్ ఇంప్రెషన్ అంతగా ఏమనిపించలేదు కానీ తర్వాత తర్వాత ఇంకా చాలా బాగుందన్నమాట. సో ఇది స్ట్రీట్ అనమాట, లండన్ స్ట్రీట్.
సో లోపల థీమ్ అంతా లండన్లో మనకి ఎలా ఉంటుందో అలానే మొత్తం చేసి పెట్టారనమాట.
एक स्ट्रीट स्ट्रीट रहता, स्ट्रीट में ऐसा
మొత్తం లండన్ మనకి హైదరాబాద్లో కనిపిస్తుంది చూడండి. బోలో అడ్రస్ బోలో.
अरे उन लोग का चेहरा ही नहीं दिखता। क्या फायदा उन लोग वीडियो निकाल के बता, उन लोग क्या फायदा वीडियो निकाल के। Necklace road, tank bund.
पंख, माँ वो पंख मैं आगे फोटो खींचनी है दी बुआ के साथ।
तुम लोग आज सब जने गोल खड़ो, गोल घूमता तुम्हारे, उसको ही 100 रुपये तो पूरों का निकाल देता हूँ। चले गए, कहाँ गए? आ गए।
ఇటు నుంచి అటు నుంచి మొత్తం వీడియోసే తీస్తున్నాం ఈరోజు.
ఇటు సైడ్ కూడా
చాలా బాగుంది వ్యూ అనేది. మన లండన్ థీమ్, లండన్ మనకి హైదరాబాద్లో చూడడానికి దొరికినంత సంతోషంగా ఉంది.
मैं बोला देखो कास्ट के आइटम है, बेकार है, चलो।
లోపలైతే ఇవన్నీ స్టాల్స్ ఉన్నాయి. సో చూడండి మా హస్బెండ్ గన్ షాట్
వీళ్ళు ముందు ముందు వెళ్ళిపోతున్నారు.
ऑटो पास रह के पास कितना पब्लिक आता
సో ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం అనేది గన్ షాట్ అనేది ట్రై చేసామన్నమాట.
బీచ్ మే సే హట్
ఇదిగోండి నేను ఇది చిన్నప్పుడు మా డాడీ నేర్పించాడనమాట, ఎలా కొట్టాలి ఏంటి అని.
ఆగండి.
ఒకే షాట్లో తగిలిపోతుంది అది ఉంది కదా, 2 లోపల నుంచి చూసి గట్టిగా షూర్ పెట్టి కొట్టాలి. అది చిన్నప్పుడు మా డాడీ చెప్పిన ట్రిక్ అనమాట అది.
తీసినాక అక్కడి నుంచి అక్కడికి. సో ఇక్కడ అన్ని హోమ్ మేడ్ ఐటమ్స్ ఉన్నాయి. పల్లిపట్టి,
వీళ్ళు ఎక్కడున్నారు?
మామిడి తాండ్రి,
క్యా హై వో?
ఆగ్రా కా పేఠా,
నాకు ఆకలి.
ఇవన్నీ హ్యాండ్మేడ్ దుపట్టాస్, పాకిస్తానీ దుపట్టాస్, జైపూరి దుపట్టాస్ ఉన్నాయి అన్నీ
350 అంట,
చెప్పాను.
850 అంట.
సో ఈ స్టూల్స్ అయితే బాగున్నాయి ఇక్కడ.
ये डुग्गू रहे तो लेता था एकदम सुपरमैन, उसका फेवरेट है।
పెద్దవాళ్ళు బయటకి పెద్దవాళ్ళు కూడా మంచిగా కూర్చోవచ్చు, అంత వెయిట్ బాగానే కంట్రోల్ చేస్తుంది ఇది. ఆ పిల్లల పిచ్చి చూడండి, కొట్టుకున్నప్పుడు పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఇద్దరు కొట్టుకుంటారు. ఇప్పుడేమో వీడేమో అక్క అని మాట్లాడతాడు, వాడేమో అదేమో తమ్ముడు అని మాట్లాడుకుంటారు.
అక్కడ టాప్స్ చూద్దాం రెడీగా.
స్టేషనరీ ఐటమ్స్ చూసారంటే ఇద్దరు పిచ్చెక్కిపోతుంది ఇద్దరికి.
दिख रहा
ఇక్కడ పిల్లలు గేమ్స్ ఆడుతున్నారు అనమాట. చూద్దాం ఏమొచ్చిందో.
कि खुजाने वाला है।
ఏమొచ్చింది గిఫ్ట్?
అది దురద పెట్టుకుంటే గోక్కునేది వచ్చి.
అరే రే రే రే,
అన్ని 10 రూపాయల ఐటమ్ తీసుకున్నారా?
అయ్యయ్యో.
नहीं, फिर भी ठीक है।
నెక్స్ట్ నీకు క్యామిలా తెరకు ఏం దొరికినాయి?
చూడండి ఏమేమి వచ్చాయో.
ये वाला दो, तेरे को नहीं आता रे, दोनों को मिला के एक ही
అన్ని 10 రూపీస్ ఐటమ్స్ వచ్చేసాయి.
ఒకటి ఇదేంటది చెత్త ఎత్తుకునేది, ఒకటేమో నిమ్మకాయ పిండుకునేది, ఒకటేమో గోక్కునేది వచ్చింది. ఇది చూస్తే ఏం గుర్తొస్తుంది? బ్రహ్మానందం డైలాగ్. ఆపండి రోయ్.
ఎలా అనిపించింది మీకు దాంట్లో కూర్చొని? ఎక్స్పీరియన్స్ చెప్పండి ఎలా ఉందో. యూట్యూబ్ ఛానల్కి ఎక్సైటింగ్గా ఉందా? ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు?
బ్రేక్ డాన్స్ ఎక్కుతున్నాం.
వీళ్ళైతే బ్రేక్ డాన్స్ చేయడానికి వెళ్తున్నారు. వచ్చాక వీళ్ళని అడుగుదాం ఎలా ఉందో వీళ్ళ బ్రేక్ డాన్స్. రుక్ రుక్ ఆ బోల్, గట్టిగా గట్టిగా చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, నేను ఆకడానికి వెళ్తున్నా.
దేంట్లో ఆడుకోవడానికి వెళ్తున్నావు? మళ్ళీ చూపించు. సో మా చెల్లి మా అమ్మాయి అయితే కూర్చున్నారు బ్రేక్ డాన్స్.
ఇదండి మేము ఎంజాయ్ చేసిన ఇది లండన్ థీమ్ ఎగ్జిబిషన్ అనమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేసాము And thanks for watching and subscribe మాత్రం చేసుకోవటం మర్చిపోవద్దు. Bye bye.